హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. చూడగానే మనకి ఈ పచ్చడి నోట్లో నోరు ఊరుతుంది కదండి. అదేనండి కంద నిలవ పచ్చడి. కందని చక్కగా ముక్కలుగా కోసి పెట్టుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో ఇంకా స్పెషల్ కూడా. ఇలా నేను ఒక కేజీ కందని తీసుకుని దీనిలో ఒక హాఫ్ కేజీ మాత్రమే నేను ఈ పచ్చడిని పడుతున్నాను. దీనిలో ఇలాగ హాఫ్ చేసుకుని చేతులకి ఆయిల్ రాసుకుని పైన చెక్కుని బాగా కాస్త మందంగానే తీసుకోవడం వల్ల పైన అంతా కూడా నలుపు అనేది పోతుంది. ఇప్పుడు అలా తీసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవడం వల్ల ముక్క అనేది కూడా ఊరేటప్పుడు చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా కడిగిన తర్వాత మజ్జిగలో కొంచెం పసుపు వేసుకుని మరొకసారి కడుక్కోవడం వల్ల దీనికి దురద కానీ అలా ఉంటుంది కదండి, అలాంటిది ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. వీటికి మనం పచ్చడి పట్టాలి కదా, ఎక్కడ తడి లేకుండా చేసుకోవాలి. ఇది మళ్ళీ మామూలు నీళ్ళలో వేసుకుని ఇలా జాలిగరిటలో వేసుకున్నాక ఒక పొడి బట్టను తీసుకుని బాగా ఎక్కడ కూడా తడి అనేది లేకుండా మొత్తం అంతా కూడా శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరవై గ్రాముల వరకు చింతపండుని బాగా వాటర్ పోసుకుని నానబెట్టుకుని గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూడు వందల యాభై గ్రాముల వరకు పల్లి ఆయిల్ని యాడ్ చేసుకుని మనం ముందుగా ముక్కలు కోసుకుని ఆరబెట్టుకున్న కంద ముక్కల్ని ఇలా వేసి మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, కొంచెం ముక్క మెత్తబడితే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలి ఉన్న ముక్కలను కూడా వేసుకుని వీటిని కూడా చక్కగా ఎక్కడ తడి అనేది లేకుండా ఈ ఆయిల్లోనే మనకంతా వేగి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం తాలింపుని వేసుకుందాము. ఇప్పుడు వాటిలో మిగిలి ఉన్న ఆయిల్ ఉంది కదండి, వాటిలోనే ఆవాలు, జీలకర్ర, కాస్త మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుని ఇక్కడ మీకు ఇంగువ ఇష్టమైతే ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, వీటిని కూడా ఈ ఆయిల్లోనే వేసేసి ఈ గుజ్జు అంతా కూడా కాస్త ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకుని మొత్తం అంతా కూడా తీసి బాగా ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసుకుని వీటన్నిటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని టూ టేబుల్ స్పూన్ ఆవాన్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసి వీటిని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఆరబెట్టుకున్న తాలింపులోకి ఒక అరవై గ్రాముల వరకు వెల్లుల్లిని రెబ్బలుగా తీసి దంచి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వంద గ్రాముల కారాన్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక యాభై గ్రాముల వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పొడి చేసుకున్న ఆవపిండి, మెంతిపిండిని కూడా యాడ్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలను కూడా కచ్చా పచ్చాగా దంచుకున్నది వేసుకుని ఇదన్నీ కూడా కంద ముక్కలకి పట్టే విధంగా కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. వీటిని మనం ముక్కలు ఇవన్నిటిని కూడా గిన్నెల్లో కొలుచుకుంటే నాలుగు గిన్నెల ముక్కలు అయితే కనుక ఒక గిన్నె కారం, ఒక హాఫ్ గిన్నె సాల్టు, ఇంకో పావు గిన్నె వెల్లుల్లిపాయ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా గిన్నె కొలతలతో వేసుకుంటే అది కూడా ఈజీగానే ఉంటుంది మనం పచ్చడి పట్టే విధానంలో కూడా. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉండే కంద ముక్కల్లో పచ్చడి చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో తయారు చేసుకుంటే ఇంకా మంచిది కూడా, కంద తింటే మంచిదని అందరూ తింటూ ఉంటారు కదండి. ప్రిపేర్ చేసేసుకోండి. ఎంత సింపుల్గా ఈజీగా ఉండే కంద ముక్కల నిలవ పచ్చడిని మరి మీరు కూడా పెట్టేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం.